Hello hi friends, welcome to my channel. And Mukkoti Ekadashi రోజు సో నేను టెంపుల్కి ఎలా వెళ్ళాము, ఎంత మార్నింగ్ వెళ్ళాము, సో ఆ డీటెయిల్స్ అన్ని మీకోసం షేర్ చేశాను చూడండి. సో ఇంత అర్లీ మార్నింగ్ ఎందుకు లేవాలి, ఎందుకు దర్శనం చేసుకోవాలి, సో ఆ డీటెయిల్స్ అన్నీ మీకోసం. అండ్ మేము 2 o'clock లేచాము. సో ఇంట్లో పనులన్నీ అయిపోయాక ఇలా టెంపుల్కి అయితే వచ్చేసరికి 4:30 అయింది. ఇంకా దర్శనంలో నుంచున్నాము చూడండి. ఇంకా తెల్లారని కూడా తెల్లారలేదు. 4:30 నుంచి ఇలానే 6:30 వరకు వెయిట్ చేసాము. సో ఇలా దేవుడికి దర్శనం ఇలా చేసుకోవడం వల్ల మంచి ఉంటుందంట, మంచి జరగడం వల్ల. మెయిన్ అంటే ఈ టైంలో రావాలి, ఎర్లీ మార్నింగ్ చేసుకుంటేనే మంచిదట. సో అన్నీ అనుకూలంగా ఉంటాయి అని చెప్పి అంటే అంత తొందరగా వచ్చాము. సో ఫస్ట్ దేవుడికి అప్పుడు పాలాభిషేకం చేస్తారు అంత మార్నింగ్ కాబట్టి ఆ టైంకి మనం దర్శనం చేసుకుంటే చాలా మంచిది. సో ఇవైతే ఎలా ఉంది ఇలా చూడండి ఒకసారి ఎలా ఉందో. ఆ టైంకి మేమే వస్తామేమో అనుకున్నాం కానీ మాకన్నా ఆల్రెడీ లోపల చాలామంది వచ్చారు. వాళ్ళు ఇంకా మేమే 2 o'clock వెళ్తే 4:30 వరకు రీచ్ అయ్యాం. వాళ్ళు ఏ 12 o'clock లేచి దర్శనం కోసం వెయిట్ చేస్తారో. నిజం చెప్పాలంటే ఎంత పుణ్యం ఉంటే కనుక ఇలా టైంకి వచ్చి చేయడం అది గొప్ప విషయమే అని చెప్పాలి. బయట అయితే ఇలా ఉన్నారు జనాలు చూడండి. లాస్ట్కి అయిపోయాక మేము బయటకు వచ్చేసాము దర్శనం అయిపోయాక. సో ఇట్లా వ్యూ ఉంది. మనం వెళ్ళే ముందు ఎంట్రన్స్ దగ్గర ఇలా ఉంటుంది. ఇలా ఇదంతా ఇదే. ఇక్కడ నుంచి అసలు చాలా అద్భుతంగా డెకరేట్ చేశారు. ఆ లొకేషన్ అంతా కూడా చాలా బాగుంది. నచ్చితే కనుక like, share, subscribe my channel. And దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మా హనీ పాప నేను మెల్లగా ఇంటికి వెళ్ళిపోతున్నాము. Thanks for watching my video.